Welcome to J T V News. ఇసుక అక్రమ రవాణా, ఓవర్లోడ్, వేబిల్లు లేకుండా రవాణా చేస్తే చట్టపరమైన చర్యలు ఉంటాయని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ అన్నారు. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలంలోని జిల్లపల్లి, ఖమ్మంపల్లి గ్రామాల శివారులో ఉన్న ఇసుక రీచ్లను రామగుండం సిపి శ్రీనివాస్, పెద్దపల్లి డీసీపీ చేతన, గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ సందర్శించి రికార్డులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇసుక రీచ్లను తనిఖీ చేయడం జరిగిందన్నారు. తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ఇసుక రీచ్లను నడిపిస్తున్నారని తెలిపారు. మానేరు నదిలో నుండి ఇసుక లారీలతో ఒడ్డుకు డంపింగ్ చేయడం జరుగుతుందని, ఆ తర్వాత ఆన్లైన్లో బుక్ చేసుకున్న వారికి ఇసుక తరలించడం జరుగుతుందన్నారు.
ఆ, ఈ శాండ్కి ఈ శాండ్ క్వారీస్ మీద అండ్ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ మీద and sand loading and transportation and దీని మీద గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్స్ ప్రకారము ఇక్కడ ఖమ్మంపల్లి శాండ్ క్వారీకి రావడం జరిగింది. నేను ఇక్కడ ఆ, తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ శాండ్ క్వారీని నడుపుతున్నారు. దీంట్లో భాగంగానే ఇక్కడ రికార్డ్స్ అన్ని వెరిఫై వెరిఫై చేయడం జరిగింది. తర్వాత వే వేయింగ్ సరిగ్గా ఉందా లేదా అనేది, వేయింగ్ మెషిన్ కూడా పనిచేస్తుందా లేదా అని కూడా వెరిఫై చేయడం జరిగింది. క్లియర్గా వేయింగ్ మెషిన్ కూడా పనిచేస్తుంది. ఇక్కడ ఎన్ని టిప్పర్స్ నది నుంచి ఆ, తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ ఏరియాలో వేస్తున్నారు. అక్కడ నుంచి మళ్ళీ డంపింగ్ ఏరియా నుంచి ఈ ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి కరెక్ట్గా పేమెంట్ పోతుందా లేదా అని రికార్డ్స్, స్లిప్స్, తర్వాత ఓచర్స్ అన్ని చూడడం జరిగింది. ఏ, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎవ్రీథింగ్ is going well. ఇక్కడ ఒక్క గంప కూడా, ఒక ఒక కిలో కూడా ఆ, ఎక్కువగా ఎక్సెస్గా పోవడం జరగ జరగట్లేదు. తర్వాత ఇప్పుడు లారీస్ అయితే ఇప్పుడైతే ఇప్పుడైతే కనబడలేదు. ఇప్పుడు నైట్కి ఏమైనా లోడింగ్ అవుతాయేమో. బట్ ఇక్కడైతే ప్రీవియస్ ఓచర్స్ అన్ని చూస్తే మాత్రం ఆ వేయింగ్, తర్వాత దాంట్లో ఉన్న ఓచర్స్లో ఉన్న బుక్ చేసిన క్వాంటిటీ, టైర్ ఎన్ని టైర్ల లారీ బుక్ చేస్తారు, అవన్నీ క్లియర్గా ఉన్న ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ కానీ, తర్వాత ఇల్లీగల్ లోడింగ్ కానీ, ఎక్సెస్ లోడింగ్ కానీ, తర్వాత వేబిల్ లేకుండా లోడింగ్ చేయడం కానీ, ఇవన్నీ ఈ, ఆ, చట్టపరమైన నేరాలు. దాని తర్వాత వీటికి ఏమాత్రం మనకు దొరికిన కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈరోజు డిఎస్ఆర్లో చెప్పాము, లెవెన్ కేసెస్ మంచిర్యాల ఏరియాలో బుక్ చేయడం జరిగింది. అందుకని అందరికీ చెప్తున్నాను, ఇక్కడ ఎక్కడైతే పని చేస్తున్న ఇదే క్వారీ కాకుండా ఇంకా రెండు క్వారీస్ ఉన్నాయి. ఆ క్వారీస్లో కూడా మేము విజిట్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా as per bill, as per weight, as per norms ప్రకారమే తీసుకెళ్ళాలి. ఇది ఏమాత్రం వైలేట్ చేసినా మేము స్పేర్ చేసే పరిస్థితి లేదు. అందుకని ఇమ్మీడియట్గా మీకు అందరికీ, ఎవరైతే దీంట్లో ఈ బిజినెస్లో ఇన్వాల్వ్ ఉన్న అందరికీ మీకు ఈ మీడియా పరంగా తెలియజేస్తున్నాము.